బద్ధకముగా పనిచేయువాడు దరిద్రుడగును, శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడగును. సామెతల గ్రంథము 10వ అధ్యాయం 4వ వచనం. ఈ యొక్క లేఖనాన్ని మనం చూసినట్లయితే ఈ రోజుల్లో చాలామంది కష్టపడకుండానే ప్రతిఫలం కోరుకుంటారు. ప్రయత్నించకుండానే అది జరిగిపోవాలి, ఇది జరిగిపోవాలి అని చెప్పి చాలా ఊహల్లో తేలుతూ ఉంటారు. ముఖ్యంగా యవనస్తులు, యూత్ అండి. ఫోన్ ఉంటే చాలు, ఫ్రెండ్స్ ఉంటే చాలు. వాళ్ళ యొక్క శ్రమ, వాళ్ళ యొక్క సమయాన్ని వృధా చేసుకుంటూ, ఫ్రెండ్స్తో తిరుక్కుంటూ, ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకోకుండా, వయసులో ఉన్నప్పుడు కష్టపడకుండా, శ్రద్ధ పడకుండా, శ్రద్ధ గలవాడు మాత్రమే ఏదైనా పొందుకుంటాడని చెప్పి లేఖనం తెలుపుతా ఉంది. ఈరోజు నువ్వు కూర్చొని ఫోన్ పట్టుకొని, ఆ ఫోన్లో రీల్స్ చూసుకుంటూ, యూట్యూబ్ చూసుకుంటూ, లేనిపోని చెత్త అంతా చూసుకుంటూ, చాటింగ్లు చేసుకుంటూ సమయాన్ని వృధా చేసుకుంటే నువ్వు అనుకున్న గమ్యాన్ని నువ్వు ఎప్పటికీ చేరుకోలేవు, ఎప్పటికీ చేరుకోలేవు. ఎందుకంటే నీకున్న సమయాన్ని బట్టి నువ్వు ప్రయత్నిస్తే నీ టార్గెట్ నువ్వు ఖచ్చితంగా రీచ్ అవుతావు. ప్రయత్నించకుండా ఏమీ జరగదు ఈ రోజుల్లో. ప్రయత్నించు, కష్టపడు, ఖచ్చితంగా దేవుడు నీకు ప్రతిఫలాన్ని ఇస్తాడు. God bless you.